Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ vlog వచ్చేసి eveningroutine అండి. సో ఫోర్కి అలా vlog అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ evening to night dinner routine అయితే షేర్ చేస్తాను. సో vlog లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే పైకి వచ్చాను. అంటే ఇంకా పైన మీకు కింద vlog లో చూసారు కదా, ఈ కబోర్డ్స్ అవంతా కూడా క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇవాళ ఏంటంటే కౌంటర్ టాప్ గమ్మండి, ఇదంతా చూడండి ఎట్లా ఉండిపోయిందో. ఈ కబోర్డ్స్ అవి పెట్టేటప్పుడు ఏంటంటే గమ్మంటిస్తారు కదా, సో అది మొత్తం కూడా అట్లాగా అతుకుపోయింది అనమాట కౌంటర్ టాప్ మొత్తానికి కూడా. సో అది చాలా హార్డ్ గా ఉంది. సో ఇంకా అదంతా క్లీన్ చేద్దాము ఇవాళ అని చెప్పేసి ఇంకా ఇవాళ ఆ పని అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా అది క్లీన్ చేయడానికి kitchen cleaner and Vim gel రెండు కూడా పెట్టుకున్నాను. దేంతో అయితే దాంతో పోతుందిలే అని చెప్పేసి ఫస్ట్ అయితే కిచెన్ క్లీనర్ స్ప్రే చేశాను అనమాట. సో పోదేమో అనేసి అనుకున్నాను కానీ బట్ స్ప్రే చేసి కాసేపు అట్లా ఉంచేసిన తర్వాత అది కొంచెం మనకి సో అంటే నా నానిపోతుంది కదా, సో నాని ఈజీగానే వచ్చేసిందండి. నేను ఇంకా కొంచెం టెన్షన్ పడ్డాను, ఇది పోదేమో మొత్తం కూడా కౌంటర్ టాప్ అంతా కొంచెం అంటే అంత మంచిగా కనిపించదు అని చెప్పేసేసి. బట్ నానిన తర్వాత ఈజీగానే వచ్చేసింది. కాకపోతే స్క్రబ్ తో అయితే స్క్రబ్బర్ తో స్క్రబ్ చేశానండి, స్టీల్ స్క్రబ్బర్ తో స్క్రబ్ చేస్తేనే వచ్చింది అనమాట అది. సో అది ఇంక అట్లాగా ఇవాళ అయితే ఈ కౌంటర్ టాప్ కి ఈ కౌంటర్ టాప్ క్లీనింగ్ అవైతే అంటే ఇంకా గ్రనైట్ ఎక్కడెక్కడ వేసామో అది మొత్తం కూడా కొంచెం క్లీన్ చేసుకున్నాను అనమాట. సో అది పేరుకి కొత్త ఇల్లు కానీ cleaning work మాత్రం మామూలుగా లేదు. అంటే ఇంక అంతా అయిపోయిన తర్వాత వుడ్ వర్క్ జరిగింది కదా, సో వుడ్ వుడ్ అంటే ఇంకా డస్ట్ మామూలుగా రాదు. అందులోనూ మేము స్టార్టింగ్ అనుకున్న ప్లాన్ వేరు అండ్ వుడ్ వర్క్ జరిపించి అంటే వుడ్ వర్క్ జరుగుతున్నప్పుడు ఇంక కొంచెం చిన్న చిన్న మార్పులు అవి చేసాము. యాక్చువల్ గా మాది ఓపెన్ కిచెనే, కాకపోతే ఇప్పుడు నేను క్లీన్ చేసే దగ్గర ఏంటంటే ఇక్కడ కూడా కొన్ని ర్యాక్స్ అయితే పెట్టించారనమాట. ఇంకా అవి వద్దు నాకు అని చెప్పేసేసి ఇంకా నేను అవి మళ్ళీ తర్వాత కట్ చేపించడము. యాక్చువల్లీ నేను సమ్మర్ కి ఊరెళ్ళాను కదా, అప్పుడు జరిగింది ఆ వర్క్ అంతా కూడా. ఆ సమ్మర్ నుంచి రాగానే, హాలిడేస్ నుంచి రాగానే మామయ్యకి చెప్పి నాకు ఇది నచ్చలేదు కట్ చేయమని చెప్పి చెప్తే కొన్ని కట్ చేశారు. బట్ ఇంకా ఉన్నాయి కానీ అవి కూడా నచ్చలేదు. కానీ అవి కూడా కట్ చేయమంటే ఏమంటారో అని చెప్పేసి ఇంకా అక్కడితో ఆగిపోయాను. బట్ మళ్ళీ మొన్న వుడ్ వర్క్ జరిగేటప్పుడు ఇక్కడ కూడా ఇది కట్ చేయించి ప్యానలింగ్ చేయిస్తే బాగుంటది అని చెప్పేసి అనిపించి అప్పుడు మళ్ళీ కట్ చేయమంటే ఇంక అప్పుడు వర్క్ చేసే వాళ్ళే కట్ చేశారనమాట. సో ఇప్పుడు నేను అనుకున్నట్లుగా ఉంది, నాకు నచ్చినట్లుగా అయితే వచ్చింది. కానీ ఒక్కటండి, మన మనసుకి నచ్చినట్లు మనం అనుకున్న అవుట్పుట్ కనుక రాలేదు అంటే ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతాము. ఎందుకంటే ఇది హౌస్ మ్యాటర్ కదండి, మళ్ళీ మళ్ళీ వర్క్ జరిపించలేము. ఒకసారి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదన్నా చిన్న వర్క్ ఉన్నా సరే అది కూడా చాలా పెద్ద పనిలాగా అనిపిస్తుంది అనమాట. సింపుల్ వర్క్ అయినా సరే అది మనకు ఒక్కొక్కసారి నెలలు పడుతుంది చేపించుకోవాలంటే. సో అట్లాగా ఏదైనా సరే మొత్తం ఒకేసారి అయిపోయేలాగా చూడండి. వన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది ఉంది అది ఉంది అని చెప్పేసి చిన్న చిన్న వర్క్స్ అయితే అస్సలు పెట్టుకోకూడదబ్బా. ఏదైనా సరే మీకు నచ్చినట్లు ఆహ్, అంతా కూడా ఒకేసారి అయిపోయేలాగా చూసుకుంటే బెటర్. అండ్ ఇంకొకటి కిచెన్ కూడా కొంచెం స్పేషియస్‌గా ఉండేలాగా చూసుకోవాలబ్బా. ఎందుకంటే మనం మెయిన్‌లో ఎక్కువ కిచెన్‌లోనే ఉంటాము. అది ఇరుకిరుగ్గా ఉంది అంటే మనకసలు ఫస్ట్ అక్కడ ఆహ్, వంటే చేయాలనిపించదు. సో, అందుకే కిచెన్ మాత్రం కొంచెం స్పేషియస్‌గా ఉండేలాగా చూసుకోవాలి. సో, మాది కిందది అట్లనే అయిపోయింది. అండ్ పైది కూడా అంతే. కాకపోతే ఇక్కడ ఓపెన్ కిచెన్ ఉండడం వల్ల కొంచెం బాగుందన్నమాట. ఇప్పుడు ఈ ఓపెన్ కిచెన్ వల్ల కొంచెం స్పేషియస్‌గా అండ్ ఓపెన్‌గా అనిపిస్తుంది. కిచెన్ అయితే చిన్న కిచెనే. బట్ ఏంటంటే అది కొంచెం ఏంటంటే మనకి వెంటిలేషన్ ఉండాలబ్బా, లేదంటే అసలు ఉండలేమన్నమాట నిజంగా. అంటే ఇది నా ఒపీనియనే, అందరికీ సేమ్ ఒపీనియన్ ఉండాలని లేదు కదా. బట్ నా సజెషన్ మాత్రం అదే, కొంచెం స్పేషియస్‌గా అండ్ ఫ్రీగా ఉంటేనే మనకి కిచెన్‌లో కొంచెం కంఫర్టబుల్‌గా అనిపిస్తది, లేదంటే అసలు ఉండలేము అని నా ఫీలింగ్. సో అదే ఇంక ఇక్కడైతే మొత్తం కూడా అవి మొత్తం గమ్ అంటిందని చెప్పాను కదా, స్క్రబ్బర్‌తో స్క్రబ్ చేసేసి ఆ తర్వాత వాటర్‌తో మొత్తం కూడా క్లీన్ చేసి ఇక్కడైతే ఒక పొడి క్లాత్‌తో తుడిచేస్తున్నాను అనమాట. అండ్ ఫైనల్లీ ఇదిగోండి క్లీన్ అయిపోయిన తర్వాత ఇట్లా అయితే వచ్చింది. సో ఇప్పుడు మంచిగా ఉందన్నమాట. స్టార్టింగ్ లో చూసారు కదా, అంతా కూడా వైట్ వైట్ గా ఉంది. అండ్ ఇప్పుడైతే మంచిగా ఉంది. ఇది ఒక్కటి మాత్రం పోవట్లేదు. బట్ అది కూడా ఆ తర్వాత రోజు నేను క్లీన్ చేసేసాను అనమాట. అదిగోండి అక్కడ వైట్ గా ఉంది చూసారా, అదొక్కటి పోలేదు. బట్ అది కూడా తర్వాత రోజు అయితే నేను క్లీన్ చేసేసాను, పోయింది. సో ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా <laughs> ఉందన్నమాట. ఇంకా మాపింగ్ ఒక్కటి ఉంది, అంటే బండల అంతా కూడా తుడవడం ఇంకా అదొక్కటి ఉందన్నమాట. ఆ ఫ్లోర్ కి కూడా చాలానే ఉందన్నమాట. అంటే దానికి కూడా ఇట్లానే గమ్ గమ్ అలా అంటేసి కొంచెం క్లమ్జీ అయిపోయింది. సో మరి అది ఎలా పోతుందో, ఎలా క్లీన్ చేయాలో చూద్దాము. సో ఇంకా అక్కడ నుంచి క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేనైతే కిందకు వచ్చేసానండి. పిల్లలు కూడా వచ్చేసారనమాట అప్పటికే. సో ఇంకా స్నాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, సో స్వీట్ కార్న్ ఏంటంటే కొంచెం సాల్ట్ పెప్పర్ వేసేసి బటర్ స్వీట్ కార్న్ లాగా చేద్దాంలే, క్విక్ గా అయిపోతుంది అనేసి ఇక్కడ చేస్తున్నాను.
గోడల నిండా రాస్తున్నారేంద్రా?
డి డి చూపిరా.
గోడల నిండా రాస్తున్నావే, నోట్లో పెట్టుకుంటున్నావు.
ఇదేంటిది మా?
చాక్ పీస్ నోట్లో పెడుతున్నా.
ఇదేంటిది?
ఇవాళ ఏం నేర్పారమ్మా?
జి జి అంట, జి అంట,
ఒరేయ్ జీ నేర్ప, అది జీనా?
జి అంట. ఆ,
ఓహో ఆ జీనా, స్మాల్ జీనా.
ఆ.
స్మాల్ జీ రివర్స్ చేశాడు అంతే.
ఇది ఎట్ట ఉంది కదా, పోయినసారి నేను రాసా కదా అది. అది స్నాక్స్ తిను.
అమ్మా నోట్లో పెట్టమాకమ్మా అన్నీ.
ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. నేను ఎప్పుడు స్నాక్ పెడతానా, ఎప్పుడు స్నాక్ తినేసి బయటికి వెళ్దామా సరదాగా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారనమాట. తొందరగా పెట్టు, తొందరగా చెయ్యి అని చెప్పేసి ఒకటే గోల వాళ్ళైతే. సో ఇంకా చేస్తున్నానులే అని చెప్పేసి ఇక్కడ చేస్తూ ఉన్నాను. ఆ బటర్ స్వీట్ కార్న్ అన్నాను కదండి, ఇక్కడైతే కొంచెం బటర్ వేసుకున్నాను. బటర్ వేసి బయట ఎవరో పిలిచినట్లు ఉన్నారని చెప్పేసి బయటకు వెళ్ళి వచ్చేసరికి అంతా కూడా మాడిపోయింది అనమాట. ఇంకేం చేస్తాము, అదే దానిలో చేస్తే బాగుండదులే అని చెప్పేసి అది తీసేసి మళ్ళీ కొంచెం బటర్ వేసుకొని ఆ ఇప్పుడు ఏంటంటే ఇంకా మనం బాయిల్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసేసుకొని ఆ స్వీట్ కార్న్ అయితే వేసేసాను అనమాట. వేసేసి పెద్దగా ఏమీ ఉండదండి ప్రాసెస్. ఒకసారి మొత్తం బటర్లో ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకుంటే చాలు. సింపుల్గా చాలా బాగుంటది. ఇంకా నచ్చితే ఇందులోనే బటర్లో అంటే బటర్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆనియన్స్, గార్లిక్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఆనియన్స్ గార్లిక్ వేస్తే గార్లిక్ ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. బట్ ఇంకా నేను పిల్లలు గోల్ చేస్తున్నారులే అని చెప్పేసి ఇంకా అదంతా ఏమి చేయలేదు. సింపుల్ గా బటర్ స్వీట్ కార్న్ లాగా ఇలా చేసేసాను అనమాట. సో ట్రై చేయండి, ఈవినింగ్ స్నాక్ టైంలో బాగుంటుంది. ఇంకా ఇందులో నచ్చితే ఇది ఉంటుంది కదండి ఒరిగానో, ఒరిగానో కూడా వేసుకోవచ్చు. బట్ ఒరిగానో వేస్తే ఇంకా మళ్ళీ మనకి కంప్లీట్ టేస్ట్ మారిపోతుంది. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఎలా అయినా బాగుంటది అనమాట. సో ఇంకా అట్లా మొత్తం కూడా ఒకసారి బాగా టాస్ చేసేసుకొని ఇక్కడ బౌల్స్ లో వేసేసి ఇంకా పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇది ఇవాళ సింపుల్ గా ఈ స్నాక్ అయితే చేశాను. సో స్నాక్స్ కోసం అండ్ ఎప్పుడన్నా లంచ్ బాక్స్ కోసమే నేను ఇట్లా స్వీట్ కార్న్ అయితే స్టోర్ చేసి పెట్టుకుంటా. దొరుకుతాయి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, బట్ ఒక్కొక్కసారి ఇట్లా సడన్ గా యూజ్ అవుతాయిలే అని చెప్పేసి ఇంకా నేను గింజలు తీసి డీప్ ఫ్రీజర్ లో అయితే స్టోర్ చేసుకుంటాను అనమాట. సో అదండి, ఇంకా అట్లా బౌల్స్ లో వేసేసి పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట.
అసలు ఎవరన్నా హనీ వేసుకుంటారా?
అబ్బాయి అడిగాడుగా, అబ్బాయి కలిపాలి కలిపే ఇది అడుక్కుపోయింది. ఇదిగో ఇదిగో కలిపే బాగా తిని మామూలు
అడుక్కుపోయింది. చీ చేమ పట్టిందా?
మామూలు.
ఎక్కడరా
ఇదిగోమ్మ ఏడాడో తిరుగుతున్నాయో
నీ మొహంలే. సరే కూర్చొని తినిపో.
నా మొహం
సర్లే పో, కూర్చొని తినిపో.
చేమ ఉండడానికి.
సరే సరేనండి సార్. సరే ఎవరన్నా తేనె వేసుకుంటారా?
సరే మా సరే మహారాణి చేసుకోలే.
ఉప్పు పెప్పర్ ఎత్తే.
నేను వేసావా వేయలేదా?
సో ఇంకా పిల్లలైతే స్నాక్ తినేసి ఇంకా అలా సరదాగా షికార్కి అయితే వెళ్ళారనమాట వాళ్ళ నాన్నతో పాటు. అండ్ ఇప్పుడైతే మీకు ఈ బాక్స్ లో ఏమున్నాయో చూపిస్తాను. అండ్ ఇవి మనకి ఎవరు పంపించారు అన్నది కూడా చెప్తాను. ఇవైతే మనకి co-youtuber మీ అందరికీ తెలిసే ఉంటారు, ధరణి చింతపల్లి గారు అయితే పంపించారనమాట. సో యాక్చువల్ గా వాళ్ళ హస్బెండ్ అండ్ మా హస్బెండ్ ఫ్రెండ్స్. సో అట్లా మేమిద్దరం కూడా ఫ్రెండ్స్ అయ్యాము. తను ఛానల్ పెట్టిన స్టార్టింగ్ లో కొంచెం డౌట్స్ ఉండి అట్లా నన్ను కాంటాక్ట్ అవ్వడము, సో అట్లా అట్లా మేమిద్దరం కూడా ఫ్రెండ్స్ అయిపోయాం అనమాట. సో అండ్ వాళ్ళ హస్బెండ్ మా హస్బెండ్ ఇద్దరు కూడా ఫ్రెండ్స్. సో అట్లా వాళ్ళు రీసెంట్ గా వాళ్ళ నేటివ్ ప్లేస్ శ్రీకాకుళము, సో అక్కడికైతే వెళ్ళొచ్చారు. సో అక్కడ స్పెషల్స్ అయితే తీసుకొచ్చారు అనమాట మన కోసము. ఇందులో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను.
ఎప్పుడు వెళ్ళినా సరే
సో అట్లా ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు అనమాట. అట్లానే ఈసారి కూడా తీసుకొచ్చారు. అండ్ ఇవి వచ్చేసి అప్పడాలు అనమాట. సో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో అప్పడాలు వడియాలు అవి చేస్తూ ఉంటారు కదా. సో అట్లనే ఇవి అప్పడాలు రకరకాలు చేస్తుంటారు. వీటి నేమ్స్ అయితే నాకు ఎగ్జాక్ట్ గా తెలియదు. ఒక టూ టైప్స్ అయితే పంపించారనమాట. ఇవి అప్పడాలు ఆయిల్ లో ఫ్రై చేసుకోవడం అండ్ మొత్తం కూడా నువ్వులు అట్లా ఉన్నాయన్నమాట. సో బాగున్నవి. ఇవి అయితే ఒక టూ కవర్స్ అట్లా పంపించారనమాట మనకి. సో ఇదిగోండి ఒక టూ కవర్స్ అట్లా అయితే పంపించారు. అండ్ ఇవి వచ్చేసి ఇవి కూడా
అప్పడాలే ఇవి, కొంచెం వడియాలనుకుంటా. సో ఇవి ఏంటో కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. నేనైతే ఇప్పుడే చూడడము, ఇలాంటివి అయితే చూసాను కానీ ఇవి ఇప్పుడే అనమాట చూడడము. కొంచెం డిఫరెంట్ ఉన్నాయి అనమాట మొత్తం కూడా. ఇవి నాకైతే కరెక్ట్ గా తెలియదు కానీ మరమరాలు లాగా ఉన్నాయండి, అటుకులు మరమరాలు అవి ఉంటాయి కదా, సో అట్లా అయితే ఉన్నాయన్నమాట. సో వీటిని ఏమైతే నాకు తెలీదు. ఇవి ఒక టూ కవర్స్ అట్లా అయితే పంపించారు. అండ్ ఇవి వచ్చేసి పిండి వడియాలంట. ఇవి యాక్చువల్ గా తెలగ పిండితో వాటితో చేస్తారంట. చిన్న గోళీల్లాగా ఉన్నాయి చూడ్డానికి, మన సున్నుండలు ఉంటాయి ఉంటాయి చూసారా, అట్లా చిన్న చిన్నగా ఉన్నాయి అనమాట. సో ఇవి మంచిగా అంటే స్వీట్ గా ఉంటాయేమో అన్నట్లు అనుకున్నాను, బట్ ఒక టేస్ట్ చేశాను, కొంచెం స్పైసీగా ఉన్నాయి. సో ఇవి ఎలా తినాలండి అనేసి అడిగితే ఇంకప్పుడు పెరుగన్నంలో కానీ గంజన్నంలో కానీ వాటిల్లో తినాలండి బాగుంటాయి అని చెప్పేసి చెప్పారనమాట. నేను ఇంకా అంటే ఉట్టిగా తినొచ్చు అని చెప్పారంట. సో అట్లా నేను ఒక టేస్ట్ చేశాను, కొంచెం స్పైస్ అనిపించి, అంటే మనం ఎప్పుడు తినలేదు కదా, సో అట్లా కొంచెం స్పైస్ అనిపించాయి. సో పెరుగన్నంలో అట్లా తింటే ఇవి బాగుంటాయంట. సో ఇవి అట్లా ఒక ఫోర్ ఫైవ్ ప్యాకెట్స్ అయితే ఇవి పంపించారు. సో ఇది టూ టైప్స్ ఈ అప్పడాలు పంపించారండి. అండ్ ఇవి వడియాలు అయితే పంపించారనమాట. సో ఎక్కువ క్వాంటిటీలోనే పంపించారు మనకైతే. క్యాషెస్ కూడా ఒక టూ కేజీస్ అట్లా అయితే పంపించారనమాట. యాక్చువల్ క్యాషెస్ మేము తీసుకురమ్మన్నాము, బట్ తీసుకొచ్చినందుకు మనీ కూడా తీసుకోలేదన్నమాట. మరి రుణం ఎట్లా తెచ్చుకోవాలో ఏమో గానీ thank you అండి, thank you so much Dharani గారు. సో ఇవి పంపించినందుకు. ఇదండి co-youtuber ధరణి గారు అయితే మన కోసం ఇవి పంపించారనమాట. సో నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్ లో ఇవి టేస్ట్ చేయడం అండ్ పప్పు చారు అట్లాంటివి చేసుకుంటాం కదా, సో వాటిల్లోకి ఫ్రై చేసుకొని టేస్ట్ ఎట్లా ఉన్నాయి అని కూడా మీకు ఖచ్చితంగా నేనైతే చెప్తాను. బాగానే ఉంటాయిలేండి, ఎందుకంటే శ్రీకాకుళంలో చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండ్ వాళ్ళకి ఇవి ఫేమస్ కదా అక్కడ అప్పడాలు వడియాలు అనేవి, సో బాగుంటాయి. సో ఇదనమాట ప్రస్తుతానికైతే. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఆ, అవును అవును అవును.
కాదురే, బాస్కెట్ బాల్ అంటారా?
నాదా
నాకు కాదు, నీదే ఇద్దరికి.
మరి ఇది ఎవరిది? ఏయ్, నాకెంత బాధ్యత? అయ్యో అయ్యో, basketball basketball basketball.
Football ఇది, అది ఫుట్బాల్, అది ఫుట్బాల్, ఇది బాస్కెట్ బాల్.
ఇది నాకు కదా బాస్కెట్.
ఏబిసిడీలు అయ్యి.
నాకు పెద్దది నాకు చాలా ఉంది. ఎలాంటి అరే ఇదంట నీది, నీదంట అబ్బాయి కదా.
సో నేనైతే ఒక బాక్స్ ఓపెన్ చేశాను. అండ్ వీళ్ళు వస్తూ వస్తూ సరదాగా షికార్కి వెళ్ళారని చెప్పాను కదా, వస్తూ వస్తూ వీళ్ళు ఇంకొక బాక్స్ అయితే పట్టుకొచ్చారనమాట. ఇది అమెజాన్ నుంచి వచ్చింది. సో ఇవి ఏంటంటే పిల్లలకి టాయ్స్. యాక్చువల్లీ మా బావగారు అయితే ఆర్డర్ పెట్టారనమాట. ఒకటి బాస్కెట్ బాల్ అండ్ ఇంకొకటి వచ్చేసి ఎయిర్ ఫుట్బాల్ అంటండి అది. సో కింద ఫ్లోర్ మీద ఆడుకోవడం, అది నేను మీకు చూపించిన కూడా చూపించలేదు. ఆ రోజు నైట్ కే దాని ఛార్జింగ్ వైరో ఏదో పిల్లలు హ్మ్, తెంపేసినట్లున్నారు. పాడైపోయిందనమాట. కానీ అది భలే ఉంది. ఆహ్, దానికి కూడా మోడ్స్ ఉన్నాయన్నమాట బటన్‌కి. ఆహ్, సారీ ఆ ఫుట్‌బాల్‌కి మోడ్స్ ఉన్నాయి. Speed modes. కాలుతో ఏంటంటే ఆహ్, మన రోబోట్ ఉంటది కదండీ! హౌస్ క్లీన్ చేసే రోబోట్ ఉంటది కదా! ఫ్లోర్ క్లీన్ చేసేది. సేమ్ అలానే ఉందన్నమాట. బ బటన్ ప్రెస్ చేస్తే ఆన్ చేస్తే ఆన్ చేసి ఫ్లోర్ మీద పెడితే అదే వెళ్ళిపోతా ఉందన్నమాట. సో, దాన్నేంటంటే మనం కాలుతో నెట్టుకుంటూ ఫుట్‌బాల్ ఎట్లయితే ఆడుకుంటామో అట్లా ఫ్లోర్ మీద ఆడుకోవడమే. సో, అది బావుంది కానీ అప్పటికే దానికి మళ్ళీ ఛార్జింగ్ మా దగ్గర పిన్ లేదు. వేరే పిన్ మా దగ్గరున్న పిన్స్ అయితే సెట్ అవ్వలేదన్నమాట. సో, అది అప్పటికే పాడు చేసేసారు దాన్ని. అండ్ వాసుకి మాత్రం అది బాస్కెట్ బాల్ అన్నమాట. సో, బావగారు ఆర్డర్ చేశారు పిల్లల కోసం అని చెప్పేసి. ఇంకా అవి వస్తే అవి కాసేపు చూసుకొని కొంచెం సంబరపడ్డారనమాట. సో, అది ఇంక నేనేమో ఇక్కడ నైట్ డిన్నర్‌లోకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఎగ్ అండ్ టొమాటో అండి. అసలు స్పైసెస్ ఏమి వెయ్యను. బట్ సింపుల్‌గా చేసేస్తాను. చాలా బావుంటదనమాట టేస్ట్ కూడా. అండ్ గ్రేవీలా కాకుండా కొంచెం మనకి మైల్డ్‌గా ఉంటది. ఫస్ట్ అయితే ఎగ్స్ అవి ఫ్రై చేసుకున్నాను. అండ్ తర్వాత ఆయిల్‌లో ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి అవి వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నాననమాట. సో, ఆనియన్స్ కూడా మనకి కొంచెం సాఫ్ట్ అవ్వాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే టొమాటోస్ అయితే వేసుకున్నాను. ఈ టొమాటోస్ కూడా మనం మూత పెట్టేస్తే ఏంటంటే మగ్గిపోతాయి కదా! సో, అట్లా మగ్గించేసుకోవాలనమాట. టొమాటోస్ కూడా మగ్గిన తర్వాత ఇక్కడైతే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. సో, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ గాని, ధనియా పౌడర్ అవేమీ అవసరం లేదనమాట. ఆహ్, సింపుల్‌గా చాలా బావుంటుంది. కొత్తిమీర వేసేసి ఒకసారి ఆహ్, దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా టేస్ట్‌కి తగ్గట్టు కారము, అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుంటే చాలు. సింపుల్‌గా ఎగ్ కర్రీ అయితే రెడీ అండి. సో, గరం మసాలా ఏంటంటే కొంచెం ఫ్లేవర్ కోసం అన్నమాట అంతే. సో, గరం మసాలా వేసుకుంటే కొంచెం బావుంటుంది. వేసుకోకపోయినా బావుంటుంది. బట్ కొంచెం ఆ ఫ్లేవర్ కావాలి అంటే వేసుకోవచ్చు. సో, అదే అంతే బాగా టాస్ చేసేసుకొని ఇంక ఫైనల్‌గా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటే సింపుల్‌గా ఎగ్ కర్రీ అయితే రెడీ. చాలా బావుంటుందండి. స్పైసెస్ ఏమి వేయకపోయినా గూడా ఎక్కువగా చేస్తూ ఉంటా అనమాట. క్విక్‌గా అయిపోతది అని చెప్పేసేసి. సో, పులుసులు అట్లాంటివి తక్కువ చేస్తాను నైట్ టైము. ఇంక పిల్లలేంటంటే ఎగ్ కర్రీ ఇష్టంగా తింటాడు మా చిన్నోడు. బట్ ఆఫ్టర్‌నూన్ ఏమో వాడింకా స్కూల్‌లోనే తినేస్తాడు. ఇంకా వాడికి తినే ఛాన్స్ ఏదన్నా ఉంది అంటే అది నైట్ టైమే. సో, ఇంక అందుకే నేను నైట్ టైమే చేస్తా అనమాట ఎగ్ కర్రీ అయితే. సో, ఇంక అట్లాగా అయిపోయింది కర్రీ చేయడము. ఇంక ఇక్కడైతే ప్లేట్‌లో వేసేసుకొని ఇంకా పిల్లలకి నాకు అనమాట. మా వారు తినేసరికి లేట్ అయితది. అందుకని చెప్పేసి నేను కూడా మోస్ట్‌లీ ఇంకా పిల్లలతో పాటు అంతగా తినను. బట్ ఒక ముద్ద, అర ముద్ద ఏంటంటే అట్లా వెళ్ళిపోతది కదా పిల్లలకి పెట్టేటప్పుడు. సో, అట్లా తినేస్తా అనమాట అంతే. సో, అది ఇంకలా పిల్లలకైతే పెట్టేసాను. అండ్ వాళ్ళతో హోంవర్క్స్ అవి చేయించేసిన తర్వాత ఇక్కడ ఏంటి అంటే ఇవి లైట్స్ అయితే ఆర్డర్ పెట్టానండి అమెజాన్‌లో నేను. ఇవాళ అన్నీ కూడా పార్సిల్స్ ఓపెన్ చేయడమే సరిపోతుంది.
యాక్చువల్లీ ఇంకొకటి
ఒకటి కూడా ఓపెన్ చేసాము. హ్యాంగింగ్ లైట్స్ అన్నమాట. పైన హౌస్ కోసం అని చెప్పేసేసి తీసుకున్నాము. బట్ ఇంకా అవైతే మీతో షేర్ చేయట్లేదులెండి. బట్ ఇవి కూడా పైన ఇంటి కోసమే. మాకు ఆహ్, టీవీ యూనిట్ దగ్గర ఏంటి అంటే, అంటే హాల్లో ఏంటంటే లివింగ్ రూమ్ లో అండి టీవీ యూనిట్ దగ్గర ప్రొఫైల్ డోర్ వచ్చిందనమాట. సో అదేంటంటే బ్లాక్ డోర్ ఇచ్చారు. యాక్చువల్ గా నేను అప్పుడు రోజ్ గోల్డ్ కలర్ అట్లా ఇవ్వమనేసి అడిగాను. బట్ వాళ్ళు మర్చిపోయి ఇంకా బ్లాక్ ప్రొఫైల్ డోర్ కిచెన్ కోసం బ్లాక్ తీసుకొచ్చారు కదా, ఇంకా అదే పనిలో ఈ హాల్ కూడా అదే తీసుకొచ్చారనమాట. సో ఇంకా నేనేమో అంతా పెట్టేసిన తర్వాత చూసాను, ఇంకా అప్పటికి మారవడం అంటే మళ్ళీ మాకే బడ్జెట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసేసి ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. సో ఆ డోర్ లోకి ఏంటంటే అది ఇంకా నైట్ అయినా డే టైం అయినా బ్లాక్ బ్లాక్ గా కనిపిస్తది టీవీ యూనిట్ దగ్గర అని చెప్పేసేసి, దానికోసము ఇక్కడ లైట్స్ పెడితే బాగుంటదిలే అని చెప్పేసేసి నేనైతే అమెజాన్ లో తీసుకున్నాను అనమాట. ఇవి బాగున్నాయి. ప్యాక్ ఆఫ్ ట్వంటీ ఫోర్ అయితే వచ్చాయన్నమాట, ట్వంటీ ఫోర్ లైట్స్. ఇవి ఛార్జింగ్ కాదండి, బ్యాటరీ అనమాట. సో ఇదిగోండి ఫైనల్ గా నేను పైన కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. మాకు ఇది టీవీ యూనిట్. సో ఇక్కడ ఏంటంటే ఈ ప్రొఫైల్ డోర్ అంతా కూడా బ్లాక్ ఇచ్చారనమాట. సో అది అంత నాకు నచ్చలేదు, ఇంక అందుకని చెప్పేసేసి ఇవి తీసుకున్నాను. చూడండి చిన్న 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 దీపాల్లాగా భలే ఉన్నాయి. అండ్ మనకి దివాళీ వస్తుంది కదా, సో దానికి కూడా మంచిగా యూజ్ అవుతాయి ఇవైతే. సో బ్యాటరీస్ అన్నమాట ఇవి. సో చిన్న చిన్న బ్యాటరీస్ ఉంటాయి కదా, ఆ బ్యాటరీస్ అన్నమాట. అండ్ లైట్ వేయక ముందు అలా ఉంది, అండ్ లైట్ వేసిన తర్వాత అయితే ఇలా ఉందన్నమాట. సో అది మరీ బ్లాక్ గా లేకుండా కొంచెం లోపల అట్లా కనిపిస్తూ ఉంటే బాగుంటుంది కదా, సో అందుకని చెప్పేసి తీసుకున్నాను.
యాడ్రా అదెందుకైంది? చూడండి ఫ్రెండ్స్, మా వారు బాండీలో టైం ఎంత అయింది తెలుసా? ఎంత అయింది?
పది.
పది అయింది ఫ్రెండ్స్. పదింటికి తింటున్నారు. పద పదిన్నర, పదింబావు అయింది, టెన్ ఫిఫ్టీన్ అయింది. టెన్ ఫిఫ్టీన్కి తింటున్నారు ఫ్రెండ్స్. లేట్ నైట్ తింటారు, అందుకే మా ఆయనతో పాటు తిన్నాను నేను. లాస్ట్ తింటే అంత అదృష్టం కదా. బాగాలేదా కర్రీ? బాగాలేదా? మరి ఎందుకు రకరకాల ఎక్స్ప్రెషన్స్ పెడతా? బాగున్నా ఒక ఎక్స్ప్రెషన్ ఉండదు, బాగోపోయినా ఒక ఎక్స్ప్రెషన్ ఉండదు, దేనికైనా వింత ఎక్స్ప్రెషన్సే. వద్దులయ్యా, సైలెంట్గా నేను.
సో అదండి. ఇంక ఇక్కడ టెన్ థర్టీకి టెన్ ఫిఫ్టీన్కి ఆ టైంలో అయితే తింటున్నారనమాట. చాలా లేట్ తింటారు. నైట్ డ్యూటీ లేకపోతే, డ్యూటీ ఉంటే మాత్రం సెవెన్ థర్టీకి తినేసి వెళ్ళిపోతారు. బట్ లేని రోజు టెన్ థర్టీ లెవెన్ కూడా అవుతుంది ఒక్కొక్కసారి ఏదన్నా పనుండి చూసుకొని వస్తే. అందుకే మా వారితో తిన్నానమాట. పిల్లలతోనే తినేస్తాను, తినే అర ముద్ద ఒక ముద్ద అయినా సరే, లేదంటే లేదు. సో అది ఇంకా ఇదండి వాళ్ళ vlog. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో vlog మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.